కురుక్షేత్ర యుద్ధ ప్రారంభంలో అర్జునుని మానసిక సంఘర్షణకు సంక్షిప్త రూపకల్పన. ఇదే సందర్భాన్ని కొంచె కథనాత్మక రీతిలో విస్తారంగా ఇలా చెప్పవచ్చు. రెండు సైన్యాలు గొప్ప ఘోషలతో పతాకల అడ్డుగోడ నిలిచాయి. శంఖనాదాలతో గగనం మార్మోగుతుంది. అర్జునుడు ఉత్సాహం నిండిన క్షణంలో కృష్ణునితో చెప్పాడు, మధ్యలో నా రథాన్ని నడిపించు కృష్ణా, ఎవరు ఎదుటున్నారో చూడాలి. కృష్ణుడు రథాన్ని సైన్యాల మధ్యలో ఆపాడు. ఆ దృశ్యం అర్జునుని హృదయాన్ని కలిచివేసింది. తనకి ఎదురుగా తాతలు, మామలు, సోదరులు నిలిచియున్నారు. అర్జునుడు వేదనతో అన్నాడు, కృష్ణ, స్వజనులుని మరైంది గెలవదిని ఏముంటాయి? కృష్ణుడు గంభీరంగా ప్రశాంతమైన స్వరంతో పలికాడు, అర్జున, మీ కర్తవ్యాన్ని మరవద్దు. యోధుడి ధర్మం యుద్ధం చేయడమే. నీ చేతిలో ఉన్నది కర్తవ్యం మాత్రమే, ఫలితం గురించి ఆలోచించడం కాదు. నిలబడు, ధర్మయుద్ధాన్ని ఆరంభించు.